పారిజాత ఆకులతో ఫేస్ ప్యాక్ తయారు చేసి వాడటం ద్వారా చర్మానికి అనేక ప్రయోజనాలు పొందవచ్చు. పారిజాత ఆకుల్లో యాంటీ ఆక్సిడెంట్లు, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉంటాయి. ఇవి చర్మాన్ని శుభ్రం చేయడంలో, ముడతలను తగ్గించడంలో మరియు చర్మ సమస్యలను తగ్గించడంలో సహాయపడతాయి. పారిజాత ఆకుల ఫేస్ ప్యాక్ తయారీ విధానం. కావలసిన పదార్థాలు: పారిజాత ఆకులు 8-10, చందనం పొడి, శాండల్వుడ్ పౌడర్ 1 టీ స్పూన్, తేనె 1 టీ స్పూన్, గులాబీ నీరు లేదా సాధారణ నీరు సరిపడా. తయారీ: పారిజాత ఆకులు పేస్ట్ చేయడం. ముందుగా పారిజాత ఆకులను తీసుకుని బాగా కడగాలి. ఆ తర్వాత వాటిని మెత్తగా రుబ్బి పేస్ట్ చేయాలి. మిశ్రమం: ఆ పేస్ట్లో చందనం పొడి, తేనె మరియు గులాబీ నీరు కలిపి మిశ్రమం చేయాలి. ప్యాక్ అప్లికేషన్: ఈ పేస్ట్ని ముఖంపై మరియు మెడపై సమంగా రాసి 15 నుంచి 20 వరకు నిమిషాలు ఆరనివ్వాలి. శుభ్రం చేయడం: తర్వాత చల్లని నీటితో ముఖాన్ని శుభ్రంగా కడగాలి. ప్రయోజనాలు: ముడతలు తగ్గిస్తుంది. ఈ ప్యాక్ చర్మానికి పోషణ ఇస్తూ వయస్సుతో వచ్చే ముడతలను తగ్గిస్తుంది. చర్మాన్ని ప్రకాశవంతం చేస్తుంది. చందనం మరియు తేనె చర్మానికి సహజమైన కాంతిని ఇస్తాయి. మొటిమలను తగ్గిస్తుంది. యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల వల్ల మొటిమలను మరియు ఇతర చర్మ సమస్యలను తగ్గిస్తుంది. ఈ ప్యాక్ను వారానికి 2 సార్లు వాడటం ద్వారా మంచి ఫలితాలు పొందవచ్చు.